దేవునికి మహిమ కలుగునుగాక. కూడి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. అందరూ బాగున్నారా? Praise the Lord. పక్క వాళ్ళు చెప్పండి, కాస్త నవ్వుతూ షేకండి ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. పక్క వాళ్ళు చెప్పండి, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. దేవుని బిడ్డలకి అంటే సేవకులకి మొట్టమొదట ఉండవలసింది ముఖం మీద చిరునవ్వు. ముఖం మీద ఏముండాలి? దేవుని బిడ్డలకి చిరునవ్వు ఉండాలి ముఖం మీద ఎప్పుడు కూడా. చిరునవ్వే మన దగ్గరకు వచ్చే వాళ్ళు బాధలు మర్చిపెట్టేట్టు చేస్తుంది. హల్లెలూయా. చిరునవ్వు. ఆ? ఆ, మా చర్చి విశ్వాసులు కానీ, నేను కాలేజీలో ఉద్యోగం చేసేటప్పుడు అక్కడ ఉద్యోగస్తులు కానీ, పిల్లలు కానీ అప్పుడప్పుడు నా దగ్గరకు వచ్చి అంటారు, సార్ మీకు ఏ బాధలు లేవా, మీరు ఎంత ధన్యులు సార్ అంటే. ఏమిరా ఎందుకు అంటే, ఎప్పుడు చూసినా మీరు నవ్వుతూ ఉంటారు సార్. క్లాసులోకి వచ్చేటప్పుడు నవ్వుతూ వస్తారు. అప్పుడు దాకా మా లెక్చరర్లు చెప్పిన పాఠాలు సగం అర్థమయ్యి సగం అర్థం కాక మేము ఒత్తిడికి గురై ఉంటాం. మరి కొంతమంది మా ఇళ్ళ దగ్గర చాలా బాధల్లో ఉండి కాలేజీకి వస్తాం. మీరు అట్లా అడుగు పెడతా ఉండగానే నవ్వుతూ బాగున్నారా అంటా వస్తారు మీరు. మేము అన్నీ మర్చిపోతాం సార్. పాఠం చెప్పేటప్పుడు కూడా నవ్వుతూ చెప్తారు, మధ్య మధ్యలో నవ్విస్తారు. మేము అన్నీ మర్చిపోతాం, చక్కగా మేము మీ పాఠాలు వింటాం అని పిల్లలు చెప్తారు. లెక్చరర్లు చాలామంది ఏమంటారంటే, మీకు ఏ బాధలు లేవా సార్ అంటారు అనమాట. అప్పుడప్పుడు కొంతమంది లెక్చరర్లు వచ్చి నాతో కాసేపు మాట్లాడి వెళ్-, వెళ్తారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు వచ్చి అంటారు, మీతో మాట్లాడినంతసేపు మాకు ప్రశాంతంగా ఉంటుందండి, మీకు ఏ బాధలు లేవా సార్ అంటారు. బాధలంటే ఏంటి చెప్పండి అని. ఇంట్లో భార్యాభర్తల మధ్య అలాంటివి ఏమి లేవండి. మరి పిల్లలకు అలాంటివి ఏమి లేవండి. మరి ఆర్థిక సమస్యలు ఉన్నాయండి. మరి నీకు ఉన్నాయి, నీకు అన్నీ అడిగితే నాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయండి, అదేనండి నా బాధ. ఎంత ఉంది ఏంటి అప్పు? ఆ, ఎంత సార్? పది లక్షలు సార్. ఓ అట్నా? మరి పది లక్షలు ఉంటే ఏంటి పరిస్థితి? నిద్ర పట్టట్లేదు సార్, జీతం ఏం తక్కువ, ఖర్చు ఏం ఎక్కువ, అప్పు ఎప్పుడు తీర్చాలో తెలియట్లేదు సార్. ఈ అప్పు ఎప్పుడు తీరుద్దో కూడా, ఈ అప్పు ఎప్పుడు తీరుద్దో కూడా తెలియని పరిస్థితి సార్. ఇట్లా ఇట్లా నాకు వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆల్రెడీ లేడీస్ కాన్ఫరెన్స్లో ఉన్నా. మన వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు, పన్నెండు మంది ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు తీసి ఇక్కడ మరి ఏ బాధలు లేవా సార్ అంటే వాళ్ళకి ఒకటే చెప్పేవాడిని, ఎంత అప్పులు మీకు అంటే వాళ్ళు చెప్పేవాళ్ళు, ఎంత అప్పులు ఉన్నాయండి? ఆహా, పది లక్షల అప్పులు ఉన్నాయి, పది లక్షల అప్పులు ఉన్నాయి. ఆ పది లక్షల అప్పు కోసం నిద్ర పట్టట్లేదు సార్ అంటారు కొంతమంది. కొంతమంది నిద్ర పట్టట్లేదు అంటారు. కొంతమంది భార్య అప్పులు ఎప్పుడు తీరుస్తామని అంటుంది సార్, కావలసినవి కొనుక్కోలేకపోతున్నాం, జీతం ఏం సరిపోవట్లేదు, ఎన్ని బాధలు ఉన్నాయి, మీరెట్ట భరిస్తున్నారు సార్, మీకేమి లేవా అప్పులంటే? ఓరి నీ పది లక్షలేనా? ఓరు ఓరు ఓరు, నాకు ఒక కోటి డెబ్బై నాలుగు లక్షలు అప్పు ఉందని చెప్పేవాడికి. ఎంత? ఒక కోటి డెబ్బై నాలుగు లక్షలు అప్పు ఉందరా నాకండి. వామ్మో, అంత అప్పుండి మరి ఎట్లా నవ్వుతున్నారు మీరు, ఎట్లా నిద్రపడుతుంది మీకంటే? కడువు కంటార నిద్రపోతారా? మరి బీపీ షుగర్లు ఉండి ఉండాలే. ఏమీ లేవు, బీపీలు లేవు, షుగర్లు లేవు, బీపీలు లేవు, షుగర్లు కూడా లేవు. దేవునికి స్తోత్రం. మరి నిద్ర ఎట్ట పడుతుంది సార్? అదే పట్టుద్ది, పిలిస్తే వస్తుంది నిద్ర అని చెప్పి. మీరు చూస్తున్నారుగా, ఒక్కోసారి కాలేజీలో కూడా నాకు రూమ్ ఒకటి ఇస్తారనమాట. నాకు సపరేట్ రూమ్ ఉంటుంది, నా కుర్చీ వెనక మంచం కూడా ఉంటుంది. మళ్ళీ మీరు చూస్తుంటారుగా, పాఠం చెప్పొచ్చి ఒకసారి నిద్రపోతుంటే, అవును సార్, మాట్లాడగలను, నవ్వగలను, నిద్రపోగలను, కడుపు నిండా తినగలను, అరిగించుకోగలను, ఏ జబ్బు లేదు. కారణం ఏంటి సార్? సూత్రం చెప్పండి. ఏమీ లేదు, నా యేసయ్యే వాటిని గడ్డి పరకలాగా ఒక వెంట్రుకలాగా తీసివేయగలడు. అదే నా బలం, నా విశ్వాసం, నా నమ్మకం అని చెబుతా వాళ్ళకి. చప్పట్లు కూడా చెప్పగలుగుతాం. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలు ఎప్పుడు ఎలా ఉండాలా? నవ్వుతూ ఉండాలా. మనమే ఎలా పెట్టుకొని ఉంటే విశ్వాసుల పరిస్థితి ఏంటే? విశ్వాసుల పరిస్థితి ఏంటి చెప్పండి? ఓరి నాయన, ఈ పాస్టర్ గారు ఎప్పుడు చూసినా తొమ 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 తొమలాడుతూ ఉంటాడు. ఈ పాస్టర్ ఎప్పుడు చూసినా ముఖం ఇలాగ పెట్టుకొని ఉంటుంది. ఆమెకి ఇష్టమైన వాళ్ళతోనే రెండు మొక్కలు మాట్లాడదు, ఇష్టం లేకపోతే ఎవరితో మాట్లాడదు. ఈ సాక్ష్యం మన సంఘంలో రాకుండా చూసుకుందరుగాక. ఆమేన్. ఈ సాక్ష్యాలు మన సంఘంలో రాకూడదు. మన గురించి ఇలాగ వినపడకూడదు. నవ్వుతూ మాట్లాడాలి. ఆరాధన అయిపోయిన వెంటనే పాస్టర్ గారు, పాస్టర్మ గారు, ఇదిగో ఈ గుమ్మం ఉంటే ఈ గుమ్మం దగ్గర నిలబడండి, ఆడవాళ్ళు పోయే గుమ్మం ఇది అనుకోండి, పాస్టర్ గారు ఇక్కడ నిలబడండి, వీళ్ళందరూ విశ్వాసులు ఇటు పోతున్నప్పుడు చెల్లె బాగున్నావా అని పలకరించు, అక్క బాగున్నావా అని పలకరించు. దేని కొరకన్నా ప్రార్థన చేయమంటే నీ సమస్య అన్నట్టుగా ప్రార్థన చేయాలి పాస్టర్ములో. మీరు తెచ్చుకోండి, అమ్మగారులు తెచ్చుకోండి ఈసారి. మీరే మీరే తింటే అమ్మగారులు తినొద్దా? మీరు తినేసి వాక్యం మీరు తింటారు, వాక్యాన్ని మీరు తింటారు, మంచి ఫుడ్ మీరు తింటారు, ఆత్మీయ ఫుడ్, శారీరక ఫుడ్ మీరు తింటారు. ఇంటికి పోయి అని ఊతే వాళ్ళు అనుకుంటారు పాపం లోపల లోపల. కాబట్టి మీ పాస్టర్మ్మ కూడా పెట్టాలి ఆహారం. హల్లెలూయా. లేదనుకోండి మీరేమో మీరేమో బండి కింద కాడిని ఎట్ట అంటుంటే ఆమె వెనక్కి అంటుంటుంది. అందుకని సమానంగా మన దగ్గర రెండు ఇద్దరికి వస్తుంది, భార్య భర్తలు ఇద్దరితో దేవుడు మాట్లాడుతుంటాడు. సరే, ఇక్కడ పాస్టర్మ్మ గారు నిలబడి వెళ్ళిపోయేటటువంటి లేడీస్తో చెల్లి బాగున్నావా, అక్క బాగున్నావా, బిడ్డ బాగున్నావా అని పాస్టర్మ్మ గారు పలకరించాలి, నవ్వుతూ పలకరించాలి. హల్లెలూయా. ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. వాళ్ళ బాధలు ఏందో తెలుసుకొని ఇంటికి పోయిన తర్వాత ఆ పాస్టర్మ్మ ప్రార్థన చేస్తే ఆ ఆడవాళ్ళు బలంగా ఉంటారు. ఇది ఇక మీద నువ్వు చెయ్యండి. పాస్టర్ గారు ఇంకో గుమ్మం దగ్గర నిలబడు, పోయే వాళ్ళకి వందనాలు చెప్పు, పోయే వాళ్ళకి వందనాలు చెప్పు, షేకండి, నవ్వుతూ షేకండి ఇవ్వండి. వాళ్ళ బాధలు ఏంటో అడగండి, వాళ్ళకి వాళ్ళకు దేనికోసం ప్రార్థన చేయాలో వాళ్ళ ప్రార్థన అవసరాలు తెలుసుకోండి. బలిపీఠం మీద నిలబడి వాక్యం చెప్పడం, బలిపీఠం మీద మాయమైపోతే అట్ట. గొర్రెల గొర్రెల కాపరి గొర్రెల పాలు తాగాలి కదా. గొర్రెల పాలు తాగుకుంటూ ఇంట్లో పడుకుంటే గొర్రెలు ఏం చేస్తాయి? తోడేళ్ళు పీకుతాయి కదా. దాని కుంటిదో గుడ్డిదో జబ్బుదో ముళ్ళిరిగిందో లేకపోతే దాన్ని గాయమైందో గొర్రెకి ఏమైందో తెలియాలంటే సంఘంతో కాపరి కలిసిపోయి ఉండాలి, కలిసి ఉండాలి కాపరి. అక్కడ ఇల్లు కట్టుకోండి, ఇల్లేమో భద్రాచలం, సేవేమో అడవుల్లో. ఏం ప్యాషన్, భలే వాళ్ళు అయిపోయారు పాస్టర్ల వల్ల. పిల్లల చదువులేమో భద్రాచలంలో, అన్ని వెల్ఫేర్లు, అన్ని జాగ్రత్తలు, అన్ని జాగ్రత్త, కుటుంబ జాగ్రత్త, పిల్లల జాగ్రత్త, భార్య జాగ్రత్త, మంచి కరెంటు సమృద్ధిగా ఉండాలి, ఇట్టనంగా ఆసుపత్రి దగ్గర ఉండాలి, సౌకర్యంగా అక్కడ ఉండాలి. సేవ మాత్రం అడవుల్లో. దొడ్డి ఎక్కడుందో ఇల్లు అక్కడ పెట్టండి. దొడ్డి ఎక్కడుంది నీది, అక్కడ పెట్టు నీ గృహం.
అర్థమైందా? దేవుని కొరకు త్యాగం చేయటువంటి అదే, దేవుని మందను కాయటువంటి అదే. నువ్వు అక్కడ ఉంటే ఏ విశ్వాసం ఏంటో తెలుస్తుంది, ఏ విశ్వాస కొరకు ఎలా ప్రార్థన చేయాలో తెలుస్తుంది. విశ్వాసులకి అందుబాటులో నువ్వు ఉంటే వాళ్ళకి ఏదైనా బాధ వస్తే అర్ధరాత్రి అపరాత్రి మొదట చూసేది మా పాస్టర్ గారికి ఫోన్ చేయి అంటాడు. ఇక్కడ ఒక అబ్బాయి ఉంటాడు, ఆడ సురేష్ ఉన్నాడా లేవయ్యా, అటు చూడండి ఒకసారి. ఈ అబ్బాయికి అర్ధరాత్రి మండ్రగబ్బ కరిచింది. ఎక్కడ ఎవరికి ఫోన్ చేసావురా? ఎవరికి ఫోన్ చేశా? పాస్టర్కి ఫోన్ చేశాడు. కూర్చో. మండ్రగబ్బ కరిస్తే అప్పుడు నేను అనుకున్నా, అప్పుడు ఎంత రేత్రి రెండున్నర రెండు అవుతుంది అర్ధరాత్రి. నేను పడుకునేది ఒంటి గంటకు పడుకుంటా, అప్పుడు బైబిల్ చదువుకొని పుస్తకాలు చదువుకొని రెండు ఒంటి గంటకు పడుకుంటా. రెండున్నర అంటే మంచి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాం కదా. ఆ టైంలో ఫోన్ చేసి నాకు మండ్రగబ్బ కరిచిందని ఏడితే నాకేమనిపిస్తుంది, నేను కూడా మనిషినే కదా, డాక్టర్కి ఫోన్ చేయకుండా పాస్టర్కి ఫోన్ చేసాడు ఏంటి అనుకున్నా. ఆ ప్రార్థన చేసిన కొబ్బరి నువ్వు రాయిరా బాబు రాసాం, తగ్గిపోయింది, యేసు రక్తమే చేయి. హల్లెలూయా. కాబట్టి విశ్వాసి అనేవాడు వాళ్ళ తల్లిదండ్రులకి వెళ్ళి చూడ్డం, బంధువులకి వెళ్ళి చూడ్డం, డాక్టర్కి వెళ్ళి చూడ్డం, మాంత్రికుడికి వెళ్ళి చూడ్డం, మొదట పాస్టర్కి వెళ్ళే చూస్తాడు. ఆ పాస్టర్ సామర్థ్యం కలిగి ఉండాలి, దేవుని శక్తిని కలిగి ఉండాలి, దేవుని ఆత్మచేత నింపబడి ఉండాలి, దేవుని కార్యాన్ని విశ్వాసులకి అందించే శక్తిమంతుడై ఉండాలి. ఆ స్థానంలో సేవకుడు నిలబడి ఉండాలి. అలాంటిది నీ ద్వారా జరగకపోతే కూర్చో, ప్రభు దగ్గర కూర్చో, ఒక ట్రాన్స్ఫారం లాగా దేవుని శక్తితో నింపబడు. అలా నింపబడే స్థితి సోమర్తను నీకుంటే బైబిల్ పక్కన పెట్టి కూలి పని చేసుకో. సచ్చు పుచ్చు సేవ, చెత్త సేవ చేయొద్దు. చేస్తే రోషము కలిగిన సేవ చేయి. దేవుని ఆత్మ చేత ప్రజలకు మేలు కలిగించే సేవ చేయి. లేకపోతే దుకాణం బంద్ చేయి. నీ వల్ల నీకు, నీ ఇంటికి, నీ భార్య బిడ్డలకి, నీ దగ్గరకు వచ్చున్న సంఘానికి కూడా మేలు ఉండదు. చెత్త భక్తి చేయమాక, చెత్త సేవ చేయమాక. నాలుగు రోజులు చేసిన దేవుడు మెచ్చే సేవ, దేవుని బిడ్డలకు మేలు కలిగించే సేవ, దేవుని బిడ్డలకు ఆశీర్వాదాన్ని ఇచ్చే సేవ. ఒక గ్రామంలో త్రాగుబోతులు ప్రభువుని కనుగొనే సేవ, నీ ఉంటున్న గ్రామంలో మాంత్రికులు మారు మనసు పొందే ఆ సేవ నువ్వు చెయ్యాలి. లేకపోతే నువ్వు దుకాణం బంద్ చెయ్యి.
నీ దగ్గర ఉన్న విశ్వాసులు మాంత్రికుల దగ్గరికి వెళ్తున్నారంటే ఓ చేతగాని పాస్టర్ అని నువ్వు గుర్తుపెట్టుకో. ఓ చేతగానోడా అని దెయ్యం అనకనే అంటది. ఈ పాస్టర్ వల్ల కాదు కానీ అక్కడికి పో అని విద్యోడి దగ్గరికి విశ్వాసులు వెళ్తున్నారంటే ఓ చేతగానోడా దుకాణం బంద్ చేయి. నీవు చేసే సేవ వల్ల నీకు ఉపయోగం లేదు, నీకు తృప్తి లేదు, నీకు సంతోషం లేదు, నీకు ఆశీర్వాదం లేదు, నీకు అది మేలు లేదు. నీ కుటుంబానికి ఇంకేముంటది? నీ పిల్లల్ని సేవ చేయమంటే నువ్వు చేసింది చాలులే అంటారు. నువ్వు చేసింది చాలులే సేవ అంటారు. నీ భార్య కూడా అంటది, నువ్వు నీది ఒక సేవ అంటది నీ భార్య కూడా. కరెంటు బిల్లు కట్టలే కట్టలేని సేవ, ఒక చీర కొనుక్కోలేని సేవ, కోరుకున్నది ఒక అర కేజీ మాంసం కొనుక్కొని తినలేని నీ సేవ. నీ భార్య నిన్ను తిట్టక ముందే, నీ భార్య నీ పక్కన ఉంటూ నీ గురించి తక్కువగా ఆలోచించి నీ మీద అసహ్యం పుట్టక ముందే నువ్వు ఈ రోజే శక్తివంతమైన దేవుని ఆత్మచేత నింపబడు. ఆమేన్. లేకపోతే దుకాణం బంద్ చేయి, కేల్ ఖతం, బంద్ చేయి నీ సేవని. నువ్వు ఉంటున్న ప్రాంతంలో దయ్యాలు చెప్పాలి, ఈ సేవకుడు రావటం వల్ల మేము ఇక్కడ మనుషులను ఏం చేయలేకపోతున్నామని. నువ్వు ఉంటున్న ప్రాంతంలో దయ్యాలు మాంత్రికుల దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవాలి, మేమేం చేయలేకపోతున్నాము, నువ్వేం పంపుతున్నావు, ఆ పాస్టర్ ఏం కాలుస్తున్నాడు మమ్మల్ని అని దయ్యాలు పోయి చెప్పుకోవాలి. ఆ టైపు సేవకుడుగా నువ్వు లేవా, నువ్వు ఈ ప్రాంతానికి పులిపిండి లాంటి వాడివి, ఈ ప్రాంతానికి నామకార్థపు భక్తుడివి నీవు. ఆ నామకార్థపు సంఘాన్ని తయారు చేస్తావు, నామకార్థపు ఆచార సంబంధమైన భక్తులను తయారు చేస్తారు. నువ్వు నరకానికి పోతావు, వాళ్ళు నరకానికి ఎత్తుకెళ్తారు. మన ద్వారా దేవుని యొక్క అభిషేకం విడుదల చేయబడాలి. హల్లెలూయా. కనుక దేవుని సేవకులు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలి. మంద బలహీనత ఏంటో తెలుసుకోవాలి, మందకు అందుబాటులో ఉండాలి, మంద అవసరాన్ని తీర్చగలిగిన సామర్థ్యం మనలో ఉండాలి. ఫిలిప్పు అలా ఉన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఉందాం అలాగా. నాలుగు రోజులు చేసిన రోషం కలిగిన సేవ, నాలుగు రోజులు చేసిన ఏలియా వలె రోషం కలిగిన సేవ చేద్దాం, శబ్దం. మా ఊర్లో ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడని చెప్పుకొని లెగుస్తారు పైకి అనేక మంది.
మా ప్రాంతంలో ఒక దైవజనుడు ఉన్నాడు. ఆ దైవజనుడు ప్రార్థన చేస్తే రోగులు స్వస్థత పొందారు, దురాత్మలు కేకలు పెట్టుకుంటూ వెళ్ళిపోయినాయి, మాంత్రికులు మారిపోయారు. ఆసుపత్రికి వెళ్తే తగ్గుద్దో తగ్గదో మాకు తెలియదు, కానీ మా పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే ప్రభు అతని ద్వారా కార్యం చేస్తాడని చెప్పుకోవాలి. మనం చచ్చినా, మనతోనే కాదండి, మనం చచ్చినా చెప్పుకోవాలి. ఏలియా చనిపోయినా చెప్పుకోవట్లే. ఇప్పుడు ఎలీషా చనిపోయినా ఎలీషా ఎముకలు తగిలి సైనికుడు బతికాడని చెప్పుకోవట్లే. వాళ్ళు చచ్చిపోయి కూడా ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. మనం చచ్చిపోయిన రాబో దినాల్లో విశ్వాసుల నాలుకల మీద మనం బ్రతికుండాలి. అలాంటి సేవ చేసి చచ్చిపోదాం. హల్లెలూయా. ఒకవేళ ఆ స్థితిలో లేవేమో, లే. చట్టుబండ స్థితిలో నుంచి, సోమరితనము నుంచి, నిద్రపోతుతనము నుంచి, ఆచార భక్తి నుంచి లే, లే. బేతెస్ద కోనేటి దగ్గర పడి ఉన్నోడిని, యోహాను సువార్త ఐదో అధ్యాయంలో బేతెస్ద దగ్గర పడి ఉన్నోడిని లే అంటే నన్ను అందులో పడేయటానికి ఎవరు లేడయ్యా అంటే నువ్వు కబుర్లు చెప్పకు, సాకులు చెప్పకు, కూర్చో దేవుడి దగ్గర. అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయం పద్నాలుగో వచనములో నూట ఇరవై మంది యెరూషలేము మేడగదిలో కూర్చున్నారు. నీవు నీ భార్య కూర్చో దేవుని సన్నిధిలో, నీ ఇంటిలో కూర్చో, ప్రార్థన చేయి, వాక్యం చదువు, దేవుని స్తుతించు, ఆరాధించు, భక్తుల చరిత్రలు చదువు. భక్తుల చరిత్రలు చదివే అలవాటు ఉందా? చేసుకోండి. ఆ భక్తుల జీవితాల్లో పరిశుద్ధాత్మ కార్యాలు ఏమున్నాయో అవి మన మీద పనిచేస్తాయి. హల్లెలూయా. భక్తుల చరిత్రలు చదువుకో, దేవుని స్తుతులు చెప్పు, విజ్ఞాపన చేయి, ఆరాధించు, నీ భార్యతో కలిసి ప్రార్థన చేయి. నీ భార్యతో కలిసి ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ప్రార్థన చేయాలి. నీ ఇంటికి ఏముంటది? సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభసాధకమైనది. నీ భక్తి నీకు అన్నం పెట్టలేకపోతే అట్ట, నీ భక్తే నీకు ఒక కారును కొని లేకపోతే అట్ట, ప్రభువా ఒక సెకండ్ హ్యాండ్ బండి అన్న ప్రభువా అడుక్కునేవాడు ప్రార్థన. నీ దేవుడు ఎంత గొప్పోడో తెలియని అజ్ఞానపు ప్రార్థన. ఒక సెకండ్ హ్యాండ్ సైకిల్ ప్రభువా, ప్రభువా ఒక చిన్న ఇల్లు ప్రభువా అడుక్కునేవాడి ప్రార్థన. నా బిడ్డలు తలగా ఉండాలి, నా బిడ్డలు పైవారిగా ఉండాలి అని ఆయన చూస్తుంటే అడుక్కునేవాడు బతుకు బతుకుతానంటావే నువ్వు. అలాంటి బతుకు బతుకుతూ నీ సంఘాన్ని కూడా అదే బోధించి వాళ్ళు కూడా పేదలుగానే ఉంచి నలుగురికి వీళ్ళు పేదోళ్ళు, వీళ్ళు పూజించే దేవుడు కూడా పేదోడు అన్నట్టుగా ముద్రేసిన ఓ గుడ్డి బోధకులారా, అజ్ఞానపు బోధకులారా, మీరు కళ్ళు తెరవాలి. నీవు నేను సేవించుచున్న దేవుడు, నీవు నేను ప్రకటించుచున్న దేవుడు, ఈ భూమి మీద సృజించినవాడు, ఈ భూమి మీద బంగారాన్ని పుట్టించినవాడు, వజ్రాలు పుట్టించినవాడు. అది ఎవరి కోసం? ఎవరి కోసం అది? ఆయన బిడ్డల కోసం, ఆయన యందు విశ్వాసము కలిగిన వారి కోసం. ఆయన ఎరిగిన వాళ్ళకేమో పాతగొడ్డలా. పౌలు ఎక్కడో చెబుతాడులే, మిగులు బంగారం వద్దు. పేతురు కూడా చెబుతాడు, వెలగల బంగారం వద్దు. ఆ ఒక్క మొక్క పట్టుకొని మీ మీ పాస్టర్లు దరిద్రులాగున్నారు, ఆ చర్చికి వచ్చే వాళ్ళని కూడా అతి దరిద్రులుగా చేసి పారేశారు ఈ బోధల వల్ల. మిగులు అలంకరణలు వేసుకొని ఆ రోజుల్లో వ్యభిచారం చేసేవాళ్ళు ఆడోళ్ళు. అదే అలంకారముతో సువార్త విని ప్రభు దగ్గరకు వచ్చి కూడా మందిరంలో అలా ఉంటంటే చుట్టుపక్కల వారికి అభ్యంతరం కలుగుతుందని అంతొద్దురా బాబు అన్నాడు. అంతేగాని నీకు మంచి ఇల్లు ఉండొద్దని కాదు, బంగారం ఉండొద్దని కాదు, వాహనాలు వస్త్రాలు ఉండొద్దని కాదు అక్కడ. అలా అనుకుంటే అబ్రహాం ఆ తరములో ధనవంతుడు, ఇస్సాకు ఆ తరములో నూరంతల పంట తీశాడు, యాకోబు ఇజ్రాయేలుగా మారాడు, యోసేపు ఫలించెడు కొమ్మగా అయ్యాడు, హిజ్కియా బహుధనవంతుడు, యోబు ఆ దేశంలో ధనవంతుడు, కొర్నేలు గొప్ప అధికారి ధనవంతుడు. ఇవి పనిచేయవే. బీద లాజరే చెప్పుకుంటాం, భేద మొహం భేద జ్ఞానంతో. బీద లాజరు ధనవంతుడింటి దగ్గర రొట్టె ముక్కలు తినుకుంటూ భక్తిని కాపాడుకున్నాడు, చచ్చాక పరలోకానికి ఎత్తబడ్డాడు. ఇదే చెప్పుకుంటావు నువ్వు. మరి వాళ్ళు ఏమైపోయారు? డబ్బు అంతా పేదలకు దానం చేసి నన్ను వెంబడించని ప్రభు చెప్పిన యవ్వనస్తుడు అధికారి ముఖం చిన్నపుచ్చుకొని వెళ్తే ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరటం ఒంటె సూది బెజ్జంలో దూరినంత కష్టం. ఇది ఈ రెండు చెప్పుకొని ఊరిగా బతకటమే తప్ప అబ్రహాము ఆశీర్వాదాన్ని తోకగా చూశాడు. దేవుడి స్థానములో నీవు దేన్నైనా సరే పెట్టనంత కాలం నీకేమీ కాదు. దేవుడి స్థానాన్ని దేవుడికి ఇచ్చేయి. దేవుడికి ఇవ్వవలసిన స్థానం దేవుడికి ఇచ్చేయి. నీకు బండి ఉన్నా, ఇల్లున్నా, ఆ ధనం ఉన్నా, బంగారం ఉన్నా, పొలం ఉన్నా, ఏమున్నా దేవుడి స్థానంలో నువ్వు పెట్టనంత కాలం నీకు తిరిగేలేదు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సేవకులకు ఉండాల్సిన మొట్టమొదటి లక్షణమే ఇది, చిరునవ్వు ఉండాలి. వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకొని దాని ప్రకారంగా మనం బ్రతకాలి. మూడోది, మన ద్వారా సంఘములో జీవం ప్రవహించాలి. మన ద్వారా సంఘములో జీవం ప్రవహించాలి. నాలుగవదిగా, మనము చనిపోయినా మన మన భక్తి మాట్లాడుతూ ఉండాలి ఆ ఊరోళ్ళతో, రాబోయే తరాలతో. అలాగే ఐదవది, మనం ఆశీర్వదించబడుతూ ఆశీర్వదింపబడుతూ బడటంతో పాటుగా తండ్రి మహిమపరచబడే అంతగా మనం దీవించబడాలి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఎనిమిదవ వచనంలో మీరు ఆశీర్వదించబడటం వలన తండ్రి మహిమపరచబడతాడు. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో చూస్తే అందరినీ ఆశీర్వదించాడంట, బహుగా ఫలించమన్నాడు, అధికారం ఇచ్చాడు. కాబట్టి మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు శ్రీమంతుడు. అందరానండి, పక్కోళ్ళు చెప్పండి, మన దేవుడు పేదోడా? ఒక మురికి ముఖముడు అంటాడు. ఎవడాడు? అందరు చెప్పండి. ఒక మురికి ముఖముడు అంటాడు, వాళ్ళ వాళ్ళ దేవుడు బ్యా వాళ్ళు బ్యా దేవుడు పూరు, వాళ్ళు పూరు, మన దేవుడు రిచ్ అంటాడు. సకల సృష్టిని నోటి మాటతో కలుగు చేసినోడు మా దేవుడు రిచ్చా? నీ చేతులతో పెట్టబడినోడు రిచ్చా? నా దేవుడు సృష్టించిన బంగారంతో నీవు పెట్టుకున్న దానికి అలంకరించుకున్న నీ వాళ్ళు రిచ్చా? దాన్ని సృష్టించిన నా దేవుడు రిచ్చా? హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు సృష్టి చేసినటువంటి వాటితో, మన దేవుడు సృజించిన వాటితో వాళ్ళు చేసుకున్నటువంటి వాటిని అలంకరించుకొని వీళ్ళు రిచ్ అంటున్నారా?
మన దేవుడు వజ్రాలు పుట్టించాడు, మన దేవుడు బంగారాన్ని పుట్టించాడు, సమస్తమైన ఆభరణాలని, రంగురాలని, ముత్యాలని సమస్తమును సృజించిన వాడు మన దేవుడు. మన దేవుడు సృజించిన వాటిలో కొద్దిగా తీసుకెళ్ళి ఒక ముద్దుకి ఒక రాయికి పెట్టుకొని అవి చూసుకుంటూ మా దేవుడు రిచ్ అనుకుంటున్న అమాయక ప్రజలోళ్ళు, నీవు ఈరోజు నీ దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకో, తెలుసుకో. నీ దేవుడు గొప్పవాడు. పక్కలో చెప్పు, నీ దేవుడు గొప్పవాడు. హల్లెలూయా. పక్కలో చెప్పు, నీ దేవుడు గొప్పవాడు. నవ్వుతూ చెప్పు. ఇంకా తోతోలాడతారేవే, ముఖం మీద దెయ్యాలు పెట్టుకునేలాగా తోతో తోతోలాడతారే. నవ్వుతూ చెప్పు, నీ దేవుడు రిచ్ అని చెప్పు. ఆ మురికి ముఖవాడికి చెప్పండి, ఎవరు మని మా దేవుడు రిచ్చి, యేసు ప్రభు పూరని ఆ మురికి ముఖవాడికి చెప్తున్నా ఈరోజు. మా దేవుడు సృజించిన నాలుగు ఆభరణాలే పెట్టావు, ఇంకా బోల్డంత బంగారు భూమిలో దాచిపెట్టి ఉంచాడు నా దేవుడు. సప్పట్లు కూడా ఏం పరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. వేడి నీళ్ళు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. అసలు వాక్యం మళ్ళీ చెప్తా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పైకి లేకండి, పక్క చేయి పెట్టుకోండి, ఎదురు బొద్దులు నిలబడండి, ఇద్దరిద్దరు.